My dear viewers, six sixth క్లాస్లో తెలుగు సెకండ్ లెసన్ తృప్తి, దీన్ని సాటిస్ఫై అంటారు ఇంగ్లీష్లో. ఉద్దేశం: సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలో నిజమైన సంతృప్తి తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియడం ఉంది. సత్యం శంకరమంచి ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించడం చనిపోవడం జరిగింది. గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించాడు. అమరావతి కథలు, కార్తీక దీపాలు కథా సంపుటికలు, రేపటాచారి, సీతా స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖలు, ఎడారిలో కలవపలు మొదలైన హరహర మహదేవ వంటి వ్యాసాలు రచన జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నాడు. ఈ పాఠం సత్యం శంకరమంచి రచించినది. తృప్తి. పూర్ణయ్య బావగా బావగా బావగాడంటారు అంచనా అందరూ. పూర్ణయ్య బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరం లేదు. పెళ్ళి కానీ పేరంటి కానీ పంట హంగామంతా బావగాడే. వంటవాళ్ళు కూర్చొని ఉన్నారు, నించొని ఇచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించాడు. ఇక తినే వాళ్ళకి భోజనం మీద తప్ప వేరే ధ్యాస రానిచ్చేవాడు కాదు. ఒకసారి వసంత సంవత్సరం పె వసంతార్పణం పెట్టుకున్నారు. జనమంతా మామిడి తోపులో చేరారు. చాపలు పరిచి పిచ్చిపాటి మాట్లాడుకున్నవారు. గాడిపోయి తవ్వించాడో లేదో బావగాడు వచ్చి జనం మధ్యకు వచ్చి పరిగెత్తుకొచ్చాడు. అందరూ వినండ్రా పెద్ద కేకలు గావులు పెట్టి మాట్లాడమనిపించాడు. వంటకాలు ఇంకా ఎలా తయారు చేస్తున్నారు అంటూ లిస్టు చదివాడు. వంకాయ మెంతికార వంకాయ మెంతికారం పెట్టి కూర, అరటికాయ నిమ్మకాయ పిండి కూర, పెసరపప్పుతో చుక్క కూర, వంకాయ కొబ్బరి పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి, అల్లం ధనియాలు చారు, మసాలా పప్పు చారు, జీడిపప్పు పచ్చకర్పూరాలతో పాయసం, మామిడి కూరతో పులిహోర, గుమ్మడికాయ పరిసి పురుమామిరకాయ అందరికీ సమ్మతమేనా అని అరిచాడు. సమ్మతమేనని నా మొహం. అప్పటికప్పుడు అందరూ నోళ్ళు నోరూరించి అందరికీ వంటకాలు కాకముందే భోజనం మీద అందరికీ మమకారం పెంచాడు. జిహ్వ చాపని గిలగిలలాడి అందరూ కడుపులో ఆకలి అగ్నిలా లేచింది. అంతలో ఆగాడు కా కాదు బావగాడు మరో అరగంటలో వంకాయ కూర కడిగించి బుట్టలో వేయించాడు. ఇక వండించేవారు బావగాడు ఇలా ప్రదర్శించి ఆకలి రెపరెపల పెరుగుతోంది. ఇక అక్కడ గాడిపొయ్యిలో వంట వాళ్ళని పెరిగి పరుగు తీస్తున్నాడు. పాయసంతో ఎత్తుకు జీడిపప్పు వేయమని పురమాయించాడు. ఒక పక్క పులిహోర తిరగమోదం వేయగానే రయ్యన జనం దగ్గరికి వచ్చి పరిగెత్తాడు. ఆ వాసన చూశారా, పులిహోర తర్వాత సన్న బియ్యంతో చేస్తున్నాడు అని మళ్ళీ మాయమయ్యేవాడు. మళ్ళీ జనం దగ్గరికి ఆకలి ఉవ్వెత్తున లేచింది. ఆకలి నిలువెత్తున లేచి తాటి తాటి ప్రమాణమైంది. శరీరం అంతా ఆకలి ఆకలి అయి కూర్చుంది. జనం అంతా ఎప్పుడెప్పుడు వడ్డిస్తారని ఆవురుమారమంటూ ఉన్నారు. ఎట్టకేలకు గంట కొట్టాడు బావగారు. లేచి అరిటాకులు శుభ్రం కడుక్కొని వరుసల మధ్యకు మధ్యకొచ్చి హెచ్చరించాడు. సుబ్బన్నయ్యకు ఒక ఆకు వేస్తాడు, రెండు ఆకులు కలిసి వేయించుకుంటూ ఉంటాడు. వద్దన్న మొదలైన చేసి నేతి జా నేతి జారి పుచ్చు పుచ్చుకొని పేరు పేరు అందరికీ అడిగి వడ్డిస్తున్నాడు. వంకాయ వదిలేయకూడదు. నిమ్మకాయ పిండి, అరటికాయ కూరలో కరివేపాకు వేసి రుచి తెలియనిది కాదు. అలా మళ్ళీ వడ్డించి ఆకలి పెంచుతున్నాడు. అలా అలా తింటున్నారు. చుక్కకూర పప్పులో మిరపకాయ మిరాయించి పప్పుచారు గుమ్మడికాయ కలిసి చూడండి. వంకాయల పచ్చడిలో పెరుగు పచ్చడి నంజుకోండి, తప్పులేదు. వంకాయ ఇస్తే మిగిలిన చారు పూర్తి చేయండి. పాయసాన్ని ఖాళీగా ఉంచుకో, అప్పుడు మంచినీరు తాగి మీగడ పెరుగుతుంది. ఇలా ఎగ ఎగసపడి తోస్తుంటే ఎవరాగలరు? జనం కలియబడి భోంచేస్తున్నారు. జన్మలో ఇంత రుచికరమైన దివ్యమైన వంట ఎగరము. విస్తాలకు పైకి లేవడమే కష్టమైంది. అందరూ తాంబూలాలు ఇచ్చిన తర్వాత వంటవారు కూర్చోబెట్టారు. బావగారు కష్టపడి వండారు, తినకపోతే ఎలా అని కుసరు కుసరు వడ్డించారు. ఇలా భోజనాలు అయ్యాక అందరూ తలా కూర్చున్నారు. అప్పటి కూరలు మిగలలేదు. ఒక గంట పప్పు కాసం పచ్చడి గుప్పిడి పులిహోర వంటివి ఉంచారు. ఇది తృప్తి అంటే వంట గురించి వంటవాడు చేసిన హంగామా అంతా ఇంత కాదు, అక్కడ వాళ్ళను హుర్రెక్కించారనమాట. కింద టికెట్ విషయాలు చదివిన ప్రశ్నలకు జవాబు రాయండి. టీ ట్వంటీ క్రికెట్ పోటీ సిఆర్ఆర్ డిఎన్ఆర్ జింకానా మైదానం, విజయవాడ. ఇదేదో క్రికెట్ సంబంధించింది. ఇక్కడ కింద గుణింత అక్షరాలను చదవండి, ఇచ్చిన అక్షరాలను గుణింతాలు రాయండి అన్నాడు. ఇది పిల్లల్లో చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిల్లల్లో ప్రాక్టీస్ చేస్తే ఇంకా అక్షరాలు గుణింతాలు బాగా అంటే కరెక్ట్గా రాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇవి ఏం పర్వాలేదు. కింద గుణింత అక్షరాలను చదవండి. ఇక్కడ చూడండి, కింద గుణింత అక్షరాలను చదవండి, మిగతా గుణింతాలను పూర్తి చేయండి అన్నాడు. ఇక్కడ గుణింత అక్షరాల తేడా గమనిస్తూ కింద వాటి వివరించి చదవండి. ఉత్తర ఉత్తరలేఖన అర్థాలను ఉపాధ్యాయులు అడిగి తెలుసుకోండి. కలం కాలం, చలి చావిడి, టముకు టామె, వరం పారం, కిటికీ కిటకం, చిరాకు చీర, టింకు టీకా, తిను తీరు, సీత సీత, కుదురు కూతురు, చరుకు చురు, టంగు టంగు, తల తల, ఈ విధంగా అన్నమాట. కింద పసు గుణింత అక్షరాల పదాలు గమనించి చదవండి, అర్థాలు ఉపాధ్యాయుడు అడిగి తెలుసుకుని ఉత్తరలేఖను రాయండి అన్నాడు. కెరటం చేద టెంక తెర పెరుగు గోల తెముడు తిందం కేతనం చేమ టేకు తేరు పేరు గిన్నె గిన్నె.
ఇక్కడ ద్విత్వాక్షరాలు ఉన్నాయి. పదాల పునశ్చరణ. అక్క లక్క, మచ్చ లచ్చి, జుట్టు బుట్ట, తుత్త సత్త, కప్ప గొప్ప, కప్పు గొప్ప. ఉపాధ్యాయుడు ఇచ్చిన అక్షరాలకు సంబంధించి గుణింతాలు రాయండి. చెప్పి పదాలను ఉత్తరలేఖనం రాయించండి అని అన్నాడు. ఇక్కడ ద్విత్వాక్షరాలను పదాలను చదవండి, కొత్త పదాలను రాయండి అని చెప్పాడు. మొగ్గ బుగ్గ, ఒగ్గ నిజ్జ, బిడ్డ గడ్డం, ముద్దం అద్దం, దెబ్బ దెబ్బ. సంయుక్త అక్షరం పదాలను పునశ్చరణ. ఒక హల్లుకు మరో హల్లు చేరితే దాన్ని సంయుక్త అక్షరాలు అంటారు. కింది పదాలను చదవండి. సంయుక్త అక్షరాలను చుట్టి గుర్తించండి. ఈ కింద ఇవ్వబడిన అక్షరాలను కలిసి సంయుక్త అక్షరాలు మార్చి పదాలను రాయండి. కింది పదాలను హల్లు ఉత్తర పదాలను చుట్టి అంటే సున్నా చుట్టి గుర్తించండి. మొదటి పలికే హల్లులకు సంబంధించి చేర్చి పలికే వాటిని క్రమాన్ని గమనించండి. ఉదాహరణకు చూసిన పదాల అక్షరాలను విడివిడిగా రాయండి. పాఠకులు కింది పదాలకు సంబంధించి చదవండి. వాటి పట్టికను పూర్తి చేయండి. చేపల కూర, వంకాయ కూర, పెసరపప్పు, అన్నం, మెంతికూర, పొట్లకాయ, గరిటె, పులిహోర, చారు, బుట్ట అరటికాయ, వడియాలు, మసాలా, పసుపు, పచ్చ గంట, విస్తరి, పాయసం, ధనియాలు, మామిడికాయ, పొయ్యి, మిరపకాయ, పచ్చి పచ్చికర్పూరం, జారి, జీడిపప్పు, నిమ్మకాయ. ప్రాజెక్ట్ ఇవన్నీ పిల్లలు. కుచేలోపాఖ్యానం. కుచేలోపాఖ్యానం అనేది విన్నారు కదా మీరు ఎప్పుడైనా విన్నారంటే గురువు గారికి శ్రీకృష్ణ శ్రీకృష్ణ స్నేహితుడే కదా అంటూ పిల్లలంతా ఉత్సాహంగా అన్నారు. అందరికీ అందరికీ బాగా తెలిసింది అంటూ కథ ప్రారంభించాడు. గురువు గారు కుచేలుడు చాలా పేదవాడు. గురువు గారు కుచేలుడు చాలా పేదవాడు. చినిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరిగేవాడు. కుటుంబం గడపడం కష్టంగా ఉంది. ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాదా, అన్ని కష్టాలు పడుతున్నావు కదా, చిన్ననాటి నీ స్నేహితుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన సహాయం అడగండి అని చెప్పింది. సరే అన్నాడు కుచేలుడు. కుచేలుడు చిన్ననాటి స్నేహితుడు ఏదైనా తీసుకుని రా వెళ్ళాలని అనుకున్నాడు. తీసుకుపోయి ఇంట్లో ఏమీ లేవు. భార్య పంచ కొంగున కట్టిన పిటికెడు అటుకులు తీసుకొని శ్రీకృష్ణుని వద్దకు బయలుదేరాడు కుచేలుడు. కుచేలుని చూసి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. హక్కున చేర్చుకున్నాడు. నకలోకపచారాలు చేశాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో మక్కువతో ఆరగించాడు. రుక్మిణి కృష్ణుడు కుచేలుని పరిచయం చేశాడు. కుచేలుడు శ్రీకృష్ణుడిని ఏమీ అడగలేదు. కుచేలుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అతనికి కుటీర స్థానంలో మహాభవనం పెరిగింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతం చేశాడు అని ఈ సన్నివేశం మిత్ర ప్రేమకు దృష్టాంతం అన్నమాట. ఇది కుచేలుని పాఖ్యానం. కుచేలుని పాఖ్యానం అంటే కుచేలుడు తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకృష్ణుని యొక్క చిన్న స్నేహితుడు కుచేలుడు అనమాట. వారికి సంబంధించిన ఇవి అనమాట. Hi my dear D S viewers, మనం తెలుగు లెసన్లు, కవి కవి రచనలు, ఆయన జన్మించిన మరణించిన అన్నీ ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా నేర్చుకున్నప్పుడు బిట్లు అడిగే అవకాశం ఉంది. ఆ బిట్లను మనం నేర్చుకున్న వాళ్ళు బిట్లను సులభంగా రాయగలరు. అదే నేర్చుకోకుండా ఎటువంటి అవగాహన లేకపోతే మనము రాయడానికి అవకాశం ఉండదు. సో అందరూ ప్రతి లెసన్లోని.